Start. Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అండి, ఆఖరి నిమిషంలో తమ్ముడికి ట్విస్ట్ ఇచ్చిన చిరంజీవి. పవన్ కళ్యాణ్ గారికి ఆఖరిలో ట్విస్ట్ ఇచ్చారంటే చిరంజీవి గారు. అసలు ఏం జరిగిందో చూద్దాం. ఏపీ ఎన్నికల్లో ప్రచార పర్వం ముగింపు దశకు చేరుకుంది. శనివారం సాయంత్రంతో ఎన్నికల ప్రచారం ముగుస్తుంది. ఈ క్రమంలోనే పిఠాపురంలో శనివారం చిరంజీవి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారంటూ వార్తలు వచ్చాయి. యాక్చువల్ గా పిఠాపురంలో ఈయన ఎన్నికల ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారని వార్తలు వచ్చాయి. తమ్ముడు విజయం కోసం అనే ఎన్నికల ప్రచారం చేస్తారని మీడియాలో పెద్ద ఎత్తున వచ్చాయి. పవన్ కళ్యాణ్ గారి తరపున చిరంజీవి గారు ప్రచారం చేస్తారని వార్తలు వచ్చాయి. ఈ వార్తలపై మెగాస్టార్ చిరంజీవి క్లారిటీ ఇచ్చారు. పిఠాపురంలో ఎన్నికల ప్రచారానికి తాను వెళ్ళడం లేదని తెలిపారు. ఈ ప్రచారానికి చిరంజీవి రావట్లేదని క్లియర్ గా చెప్పేశారు. ఆఖరి నిమిషంలో చిరంజీవి ట్విస్ట్ ఇచ్చాడంట. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎన్నికల బరిలో నిలిచిన పిఠాపురానికి టాలీవుడ్ ప్రముఖులు క్యూ కడుతున్నారు. పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గెలిపించాలని కోరుతూ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. చాలా మంది టాలీవుడ్ కు సంబంధించిన ముఖ్య ముఖ్య నేతలు, ఆర్టిస్టులు అందరూ పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలని ప్రచారం చేస్తున్నారు. ఈ క్రమంలో మెగా హీరోస్ అయితే ఇప్పటికే ప్రచారం చేశారు. నేపథ్యంలో తమ్ముడికి అండగా మెగాస్టార్ చిరంజీవి సైతం పిఠాపురంలో ఎన్నికల ప్రచారానికి వెళ్తారని వార్తలు వచ్చాయి. మే పది పద్నాలుగు తేదీలో ఏదో ఒక రోజు పిఠాపురంలో ఆ ప్రచారం నిర్వహిస్తానని సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. యాక్చువల్గా ఏదో రోజు ఈయన ప్రచారం నిర్వహిస్తానని మీడియాలో ప్రచారం జరిగింది. ఇప్పటి వరకు మెగాస్టార్ దీన్ని ఖండించకపోవడం, ఆయన పిఠాపురం వెళ్ళడం పక్కా అని భావించిన అయితే ఊహించని ట్విస్ట్ ఇచ్చారు మెగా చిరంజీవి. యాక్చువల్గా ఈయన వెళ్ళట్లేదంట ఆ ప్రచారానికి. పిఠాపురం వెళ్ళడంపై చిరంజీవి స్పందించారు. పవన్ కళ్యాణ్ తరపున ప్రచారం చేసేందుకు శనివారం తాను పిఠాపురం వెళ్తున్న వార్తలు చిరు తోసిపుచ్చారు. తాను పిఠాపురం వెళ్ళడం లేదని స్పష్టం చేశారు. పిఠాపురం రాడంట. తాను ఎప్పుడు పిఠాపురం వెళ్ళ వెళ్తానని చెప్పలేదని అదంతా మీడియా ప్రచారాన్ని కొట్టిపారేశారు. యాక్చువల్గా ఆయన ఏం చెప్పలేదు, ఈ మీడియాలో వచ్చిన కథనాలు ఇవన్నీ. పవన్ కళ్యాణ్ తమ కంఫర్ట్ కోరుకున్నారని తెలిపారు. ప్రస్తుతం తాను రాజకీయాలకు అతీతంగా ఉన్నానని చిరంజీవి స్పష్టం చేశారు. దోలు తీరింది కదా, ఒక చిరంజీవి ఒక కోడిగుడ్లు ఇచ్చి విసిరి కొట్టారు. అందుకే ఈయన రాజకీయాల్లోకి రాడు. మరోవైపు తన తమ్ముడికి అండగా ఉన్నానని చెప్పేందుకు ఇటీవలే వీడియో విడుదల చేశారు. మెగాస్టార్ క్లారిటీ ఇచ్చారు. మొత్తానికి ఏంటంటే చిరంజీవి పాపం లాస్ట్ మూమెంట్ లో ట్విస్ట్ ఇచ్చారు. ఏంటంటే ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డారండి. సో ఆయనకి ప్రచారంగా ఆయన్ని గెలిపించాలని ప్రచారం చేశారు. సినిమా హీరోలు అందరూ, ఈవెన్ సాయి ధర్మతేజ్ కూడా వచ్చేసారు. సో మీడియాలో కొన్ని కథనాలు వార్తలు వచ్చాయి. ఏంటంటే చిరంజీవి గారు వస్తున్నారు, ఆయన ప్రచారం చేస్తారు అనే వార్తలు. ఈ రోజు రేపటితో ముగుస్తుంది కదా, ఈ రోజుతో ముగుస్తాయి కదా. ఇందులో భాగంగా మెగాస్టార్ చిరంజీవి వచ్చి ప్రచారం చేస్తారని వార్తలు వచ్చాయి. దీన్ని విలేకరులు అడిగారంట, మీరు వస్తారంటే నేను రానని ఆయన క్లారిటీ ఇచ్చేసారంట. లాస్ట్ లాస్ట్ మూమెంట్ లో ఆఖరి నిమిషంలో చిరంజీవికి చిరంజీవి ట్విస్ట్ ఇచ్చాడు. నేను ఒకటి చెప్తున్నాను అబ్బాయి, ఎవరు వచ్చినా రాకపోయినా అక్కడ పవన్ కళ్యాణ్ గారి విజయం తథ్యం, రాసి పెట్టుకోండి. ఈయన ఇంకా జనాలు ఫిక్స్ అయిపోయారు, ఈయన ఏదో రకంగా గెలిపించే అసెంబ్లీకి పంపేద్దామని. సో వీళ్ళు వచ్చినా రాకపోయినా ఈయన గెలిచి తీరుతారు. ఎవరే ఇప్పుడు సింహం సింగిల్గా ఎలా వస్తుంది అంటారు చూసారా, అలానే ఈయన వస్తారు. చూద్దాం ఇంకెందుకు, ఇంకా ఒక నెల రోజుల్లో క్లారిటీ వచ్చేస్తుంది కదా, ఎవరు అధైర్యపడకండి. మంచిగా ఇప్పుడు కూటమికి ఓటేసి గెలిపించుకుందాం. నిజంగా ఈ దుర్మార్గం పోగొట్టి మనం మంచి ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసుకుందాం. ముందుగా మార్పు అనేది కోరుకుందాం. చూద్దాం ప్రజలు ఏ విధంగా బ్రహ్మరథం పడతారు. మరో వీడియో తగలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.